స్వామి శరణం స్వామి.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి, ఇలా అడుగుతానని తప్పుగా అనుకోకండి, నాకు డౌట్ ఉంది, చెప్తారా?
అడగండి స్వామి, చెబుతాను.
స్వామి, భవానీమాల శివమాల వేసుకున్నట్టు ఆడవారు అయ్యప్ప మాల వేసుకోరు ఎందుకు? ఒకవేళ వేసుకున్నా సరే పది సంవత్సరాల లోపే ఎందుకు వేసుకుంటారు? పది సంవత్సరాలు దాటిన వారు ఎందుకు వేసుకోరు స్వామి?
చాలా మంచి ప్రశ్న అడిగారు స్వామి. ఈ డౌట్ చాలా మందికి ఉంటుంది, చెబుతాను వినండి.
ఆడవారు అయ్యప్పమాల ఎందుకు వేసుకోరంటే ఆ అయ్యప్ప స్వామి సాక్షాత్తు ఆజన్మ బ్రహ్మచారి, అంటే ఆయన ఆధ్యాత్మిక స్వరూపంగా భావిస్తారు. ఈ శివమాల భవానీమాల వేసుకున్నట్టు ఆడవారు అయ్యప్పమాల వేసుకోలేదు.
ఎందుకంటే భవానీమాల శివమాల ఆడవారు ధరించి అర్ధమండల దీక్ష చేసినా సరిపోతుంది. కానీ అయ్యప్ప స్వామికి ఖచ్చితంగా మండల దీక్ష పూర్తి చేయాలి. అలా మండల దీక్ష పూర్తి చేయాలి అంటే ఆడవారి ఆరోగ్య పరిస్థితులు సహకరించవు కాబట్టి పది సంవత్సరాలు దాటిన ఆడవారు అయ్యప్ప స్వామివారి మాల వెయ్యలేరు. స్వామి, అసలు మండలం అంటే ఏమిటి?
మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులని అర్థం స్వామి. ఆ నలభై ఒక్క రోజులు అయ్యప్ప మాల ధరించి నియమనిష్టలతో పూజ చేస్తాము కాబట్టి దాన్ని మండల దీక్ష అంటారు.